హైదరాబాద్ హైదర్‌షాకోటలోని మూసీ పరివాహక ప్రాంతాల్లో మా ఇళ్లు కూల్చొద్దని ప్లకార్డులతో నిరసన తెలియజేస్తున్న చిన్నారులు. మేము రోడ్డుపై పడతాం, మా ఇళ్లు కూల్చొద్దు అంటూ వేడుకుంటున్నారు. తుగ్లక్ రేవంత్, నీ అనవసర చర్యలతో ప్రజలను ఇబ్బందులు పెడుతున్నావు. ప్రజాగ్రహం నుంచి తప్పించుకోలేవు.
We want justice. We want our house. మా ఇల్లు మాకు కావాలి. Save our futures. Please help us.
మా ఇంటి కోసం ఇక్కడ నిలబడాలి అంకల్.
మీ ఇంటి కోసం. ఇప్పుడు ఆ ఇల్లు కూల్చేస్తే ఏంటి పరిస్థితి?
రోడ్డు మీద పడాలంతే.
రోడ్డు మీద పడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఎట్లా మరి నీ స్కూళ్ళు అవి ఇవి వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినావు, బాధ అనిపిస్తలేదా?
మా పేరెంట్స్ గురించి బాధ అనిపిస్తుంది అంకల్.
నేను పేరెంట్స్ గురించి బాధ అనిపిస్తుంది. ఎందుకు అలా?
మరి మా పేరెంట్స్ ఇల్లు కూల్చేస్తే బాధ అనిపిస్తుంది కదా, అందుకనే.
మీరు ఇక్కడ ఉండనీకి ఇల్లు లేకపోవడం వల్ల బాధ అనిపిస్తుంది, అంతేనా?